వెంటనే షాపులను వెంటనే, షాపులను వెంటనే.
సీఎం, సీఎం, సీఎం. నకిలీ మద్యాన్ని వెంటనే, బెల్ట్ షాపులను
చేయాలి బెల్ట్ షాపులను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు రాష్ట్రంలో నకిలీ మద్యంపై పోరుబాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టడం జరిగినది. ఇందులో భాగంగా ఈరోజు డోన్ నియోజకవర్గంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి, మాజీ మంత్రి వర్యులు ఆధ్వర్యం ఆదేశాల ప్రకారము బుగ్గన గారి ఆఫీస్ నుండి ర్యాలీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, మండల కన్వీనర్లు, ఎంపీపీలు అందరం కలిసి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ కాడికి ర్యాలీగా బయలుదేరడం జరిగినది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా నారా వారి బ్రాండ్ లిక్కర్ ఈరోజు రాష్ట్రమంతటా ఇంటి ఇంటికి నారావారి లిక్కరు చేరడం జరిగినది. ఏమి ఈరోజు ఎన్ అంటే నో అబ్జెక్షన్, నారావారి లిక్కర్ నో అబ్జెక్షన్ ప్రోగ్రాం వాళ్ళు రాష్ట్రమంతటా చేపట్టడం జరిగింది. నకిలీ మద్యం ప్రతి ఒక్క ఇంటి ఊర్లో నాలుగైదు బెల్ట్ షాపులని ఏమి వనరులుగా ఏర్పాటు చేసుకొని టీడీపీ శ్రేణులు ఈరోజు నకిలీ మద్యం అమ్ముతూ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటూ ఏమి ఈరోజు నకిలీ మద్యాన్ని అమ్మడం జరుగుతున్నది. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా ఎప్పుడైనా కానీ ప్రజల కోసం ఏమి పరితపించే పార్టీ, ప్రజల కోసం ఎప్పటికీ పోరాటంలో ముందుండే పార్టీగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చినది. కాబట్టి ఈ మోసం దగ ఎక్కువ రోజులు లేదు, ప్రజలు గమనిస్తున్నారు. నకిలీ మద్యం ఏరులైపోతున్నది, ప్రజలు బుద్ధి చెప్పే కాలం ఆసన్నమైంది ఏమి. కాబట్టి దీనిపైన ప్రభుత్వం, ప్రభుత్వం అంటే వాళ్ళే కావచ్చు, వాళ్ళకి లొంగకోకుండా ఎక్సైజ్ వారు నకిలీ మద్యాన్ని కూకటి వేళ్లతో పెకిలించాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుకోవడం జరిగినది. కాబట్టి ఈ కార్యక్రమంలో డోన్ నియోజకవర్గం నుంచి మేము నంద్యాల జిల్లా వాలంటీర్ విభాగం అధ్యక్షుడు పోస్ట్ ప్రసాద్ పాల్గొనడం జరిగినది.
వచ్చి మేడం గారికి వినతి పత్రం వేయడానికి కారణం ఏమంటే, రాష్ట్రమంతా మన రాష్ట్ర మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మరి మాజీ ఫైనాన్స్ మినిస్టర్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆదేశాల మేరకు మరి ఈరోజు పేద ప్రజల కోసం పేద ప్రజల పక్షాన నిలబడే పార్టీగా మరి ఈరోజు రాష్ట్రమంతా అందరికీ తెలుసు, ప్రజలందరూ చూస్తున్నారు. ఈ మీడియా ద్వారా నేను చెప్తున్నది ఏంటంటే మొత్తం గత 20-30 రోజుల నుంచి రాష్ట్రం అంతా జరుగుతున్నది. మామూలుగా ఇప్పుడు మొలకల చెరువులో మరి కల్తీ మద్యం, మరి ఆ రోజుల్లో ఇదే ఈరోజు పాలక పక్షంలో ఉన్నటి ప్రభుత్వం మరి గత 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ పార్టీ మీద మద్యం మీద మాట్లాడిన మనుషులు ఈరోజు మరి కల్తీ మద్యం వస్తుంటే నిద్రపోతున్నారో ఏమో తెలియట్లేదు. కానీ కల్తీ మద్యం దాగి ఎంతమంది జనాలు అమాయక ప్రజలు ప్రాణాలు తీసుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మరి ఖండిస్తూ ఈరోజు రాష్ట్రమంతా ధర్నాలు, రాస్తారోకలు, మరి ప్రతి ఎక్స్చేంజ్ ఆఫీస్ దగ్గర ఆ ఆఫీసర్స్కి వినతి పత్రం ఇచ్చి అరికట్టాలని చెప్పి, అదేవిధంగా మరి బెల్ట్ షాపులు కూడా గత 5 ఏళ్ల కంటే ఈ రోజు మరి చూస్తుంటే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు డోన్ నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు ప్రజలందరితో సహకారంతో ఈరోజు మద్యం, నకిలీ మద్యం తయారు చేస్తున్నటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలని ఎక్స్చేంజ్ ఆఫీస్కు అందరూ ధర్నా రూపంలో రావడం జరిగింది. ఈ యొక్క ప్రభుత్వం ఎన్నికల ముందు నాణ్యమైన మందుని ఇస్తామని చెప్పి ఎన్నికల్లో నెగ్గి తర్వాత ప్రజలు ఎలా పోతే మాకేంటి, మేము ప్రభుత్వాన్ని అధికారంలో ఉన్నాం, మాకు అంత డబ్బే ముఖ్యం, ధనం దోచుకోవడమే ముఖ్యం అనే ఉద్దేశంతో ఈరోజు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ప్రభుత్వాన్ని నిరసనగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన తెలియజేస్తున్నాం. మద్యం యొక్క ఎన్నో అక్రమంగా చేస్తున్నటువంటి మద్యాన్ని, నకిలీ మద్యాన్ని ఈరోజు ప్రజలు అందరూ కూడా ఈ నకిలీ మద్యాన్ని సేవించి చాలా ప్రాణాలు కోల్పోతున్నటువంటి తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన ఉండి అధికారం లేకపోయినా కూడా ప్రజలందరూ బాగుండాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈరోజు రాష్ట్రంలోని ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు కార్యక్రమం. అంతేకాదు, మన ప్రభుత్వం ఉన్నప్పుడు పేద ప్రజల ప్రాణాలను ముఖ్యంగా లెక్క చేసుకుని ఆ రోజు పట్టణాలకు దూరంగా వైన్ షాపులు పెట్టి ఎంతో ప్రాణాలు కాపాడే విధంగా, వైన్స్ తగ్గించే విధంగా ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో ఆ రోజు అలా చేస్తే, ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పట్టణం గ్రామాలకు దూరంగా కాకుండా నడిబొడ్డున పెట్టి, అదే కాకుండా వైన్ షాపులే కాకుండా బెల్ట్ షాపులు కూడా ఏర్పాటు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఆయనకు కొమ్ము కాస్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలు అదే దన్నుగా ధనం దోచుకోవాలనే ఉద్దేశంతో ఇంతటి దారుణమైనటువంటి అక్రమ మద్యాన్ని ఈ రోజు గ్రామ గ్రామాన అందజేస్తున్నటువంటి వీళ్లను ప్రత్యక్షంగా వాళ్ళనల్లా నిరసన తెలియజేస్తూ మా పార్టీ ద్వారా ఏ ఒక్కరు కూడా చనిపోకూడదు, అక్రమ మద్యాన్ని కానీ తయారు చేసినటువంటిది సేవించకుండా అటువంటి బెల్ట్ షాపులను కానీ అటువంటి తయారు చేసే వాళ్ళని కానీ తక్షణమే శిక్షించే విధంగా వాళ్ళను పట్టుకోవాలని కూడా మేము మా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ఇంకేమి కాదు, ఒక్కొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఊహించిన దానికన్నా ఎక్కువ ప్రలోభాలు పెట్టి, ఆశలు పెట్టి ప్రజలను ఓటు దన్నుకుంటున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఏ విధంగా పరిపాలన సాగిస్తున్నాడో ప్రజలందరూ గమనించాలని తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మద్యాన్ని దూరం చేస్తారని ఆ విధంగా ఎన్నో రకాలుగా అబద్ధాలు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఇంటింటికి మద్యాన్ని, అక్రమ మద్యాన్ని, కల్తీ లేని కల్తీ వ్యాపారం జరుగుతున్నటువంటి మద్యాన్ని సరఫరా చేస్తున్నాడు. అటువంటి నీచమైనటువంటి ప్రభుత్వాన్ని ప్రజలంతా గమనించి నెక్స్ట్ రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ వాటిలో మీ యొక్క తీర్పును ఆయనకు తెలియజేసే విధంగా ప్రతి ఒక్క ప్రజలు తెలుసుకోవాలని కూడా నేను ఈ సభ ముఖ్యంగా తెలియజేస్తున్నాను. నా పేరు మురళీకృష్ణ, నంద్యాల జిల్లా అధికార ప్రతినిధి.
అలా డోన్ నియోజకవర్గంలో నాటుసారా అరికట్టినారు, బెల్ట్ షాప్ ఎందుకు అరికట్టలేకపోతున్నారు?
మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే డోన్ నియోజకవర్గంలో ఎక్కడైనా కానీ కల్తీ జరిగితే ఇంకా ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకొని ఆ రోజు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తో కలిసి ఏ ఒక్క చోట కూడా రాష్ట్రంలో ఎక్కడైనా కూడా కల్తీ మద్యం లేకుండా చర్యలు తీసుకున్నటువంటి ఏకైక నాయకుడు మన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి వర్యులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాష్ట్రంలో మద్యం దూరం చేయాలి, ప్రజలకు రేటు పెంచితే మద్యం తాగేది తక్కువ అవుతుంది, కుటుంబాలు బాగుంటాయనే ఉద్దేశంతో చేశామే తప్ప ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు మాట్లాడినది ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు మీరు మద్యం తాగే ప్రియులను కడుపు కొడుతున్నావు అంటున్నావు. ఈ రోజు నువ్వు కూడా రోడ్డెక్కి ఈ రోజు ఏమి మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నావు. నువ్వు ఎన్నికలకు మాత్రమే ముందొచ్చి ఏదో చేయాలనుకున్నావు. నిన్ను అనగతొక్కి పెట్టినటువంటి తెలుగుదేశం నాయకు కూటమి ప్రభుత్వం వాళ్ళు నిన్ను ఏమి లెక్క చేయట్లేదు. నీకు తెలిసిపోయింది ప్రజలకందరికీ. నువ్వు కూడా ఎన్నికల ముందు మాట్లాడే వ్యక్తివే తప్ప ప్రజలను ఏ రోజు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ మద్యం కేసులో ఒక్క రోజు ముందుకైనా వచ్చి మాట్లాడతావేమని ప్రజలు ఎదురుస్తున్నారు. నువ్వు ఎక్కడికి హైదరాబాద్కు వెళ్ళడం, అక్కడికి వెళ్ళడం తప్ప నువ్వు ప్రజల ప్రాణాలను కాపాడుతానని ఏ ఒక్క రోజు కూడా ఎన్నికల ముందు చెప్పినట్టు చేసే ప్రసక్తి లేదు. నీకు కూడా రేపొద్దున ప్రజలు తగిన గుణపాఠమే చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.